అంటే పక్క సినిమాని తొక్కేసి మనం ఎదగాలి అనే కాన్సెప్ట్ అనేది మీరందరూ కూర్చుని, అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీకే లాస్, పర్సనల్ లాస్ అనుకోవడానికి లేదు దీన్ని. ఏంటి what of me action plan ఏంటి దీని మీద అందరూ?
అంటే అట్లీస్ట్ పాలిటిక్స్ అంటే that's open. ఇది ఓపెన్గా ఆ పార్టీ కామెంట్ చేస్తుంది, ఈ పార్టీ కామెంట్ చేస్తుంది, దాంట్లో పెద్ద హైడ్ చేసేది ఏం లేదు. అది రా అది రాజకీయంలో ఎత్తుగడ ఇది అనేది. బట్ ఇండస్ట్రీలో అది కాదు కదా, ఇదేం రాజకీయం కాదు కదా, ఇదేం ఎలక్షన్ కాదు కదా, ఇది this is life lifely and characters. ఇక్కడ ఇప్పుడు ఒక సినిమా తొక్కితేనే ఇంకో సినిమా ఎదుగుద్దంటే నాకు తెలిసి అంతకన్నా పిచ్చోళ్ళు ఎవరు ఉండరు. సినిమా బాగుంటే రెండు ఆడతాయి, రెండు షేర్ చేసుకుంటే. సినిమా బాగోపోతే ఒకటి ఆడుతుంది, బాగోని సినిమా పోతుంది, అది ఎవరిదైనా సరే. అంతే తప్పితే ఇప్పుడు అది తొక్కితే ఇది ఇది ఎదిగిపోద్ది అనుకుంటే అది అసలు అది అసలు పిచ్చత్వం. అది ఆ మైండ్ సెట్తో పనిచేస్తే మాత్రం ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే కొన్ని కొన్ని మనం ఆల్రెడీ చేతుల్లోంచి లూజ్ అయిపోయామో లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో, ఇప్పుడు కొత్తగా ఏదైతే ఈ డిజి డిజిటల్ రెవల్యూషన్ ఉందో రేపొద్దున్న మనలో ఉన్న ఎథిక్స్ కూడా లూజ్ అయిపోతాం అంతే.